హాయ్, హలో, నమస్తే. నేను మీ Rajashekar Reddy. ఈరోజు మనం పటేల్గూడ గ్రామంలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయానికి ఇచ్చేసాము. మీకు ఒక చిన్న వివరణ ఇస్తా దీని గురించి. పూర్వం శంభన్ శంభన్ అనే ఇద్దరు రాక్షసులు బ్రహ్మదేవుడి కోసం కఠోరమైన తపస్సు చేయగా బ్రహ్మదేవుడు హంసవాహనంపై ప్రత్యక్షమై వారికి ఏ వరం కావాలో కోరుకోమంటే అందరు రాక్షసులు కోరుకున్న విధంగానే మాకు ప్రాణహాని ఉండొద్దని కోరుకో చెప్పడం జరిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి మరణించాల్సిందే, ప్రతి ఒక్కరూ మళ్ళీ పంచభూతాల దగ్గరికి వెళ్లాల్సిందే అని చెప్పి కోరుకోగా అప్పుడు ఆ రాక్షసులు ఇద్దరు కలిసి మాకు మానవులతో ప్రపంచంలో ఉన్న ఏ మొగజాతితో మాకు ప్రాణహాని లేకుండా చూడాలి అని చెప్పేసి అంటే బ్రహ్మదేవుడు ఆ రోజు తదాస్తు అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఆ శంభన్ శంభనుల రాక్షసులు ప్రతి ఒక్కరిని తీవ్రంగా హింసించి చివరికి మహామునులు ఋషుల దగ్గరికి వచ్చిన నేపథ్యంలో అమ్మవారు ఆ రోజు అమ్మవారి అంశం నుంచి ఇద్దరిని, కాళికామాతని దుర్గామాతని అంశం నుంచి బయటకు తీయడం జరిగింది. తర్వాత జరిగిన స్టోరీలో దుర్గామాత ఇద్దరు రాక్షసులు సంహరించడం జరిగింది. ఈ విధంగా జరిగిన ఈ కథలో మనం దుర్గామాతను ఇప్పుడు వచ్చే శరన్నవరాత్రులకు ఎంత ప్రీతిప్రాత్యంగా మనం పూజలు అందిస్తామో, ఇక్కడ పటేల్గూడలో ఉన్న దుర్గామాత మనకు బెజవాడ kanakadurgamma మాతను చూస్తే మనకు ముఖ కదలికలు, ముఖ ప్రతిబింబంలో ఎంతటి ఆహార్యం గాంభీర్యం కనబడుతుందో ఇక్కడ పటేల్గూడలో ఇక్కడ నిర్మించినటువంటి ఈ దుర్గామాత అమ్మవారిని చూస్తే కూడా మనకు అంతే విధంగా కనబడుతుంది. ఇందులో మరొక విషయం ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నూట ఎనిమిది పసుపు కొమ్ములతో పసుపు కొమ్ముల మాల చేసి ఈ అమ్మవారికి సమర్పించి ఈ గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు కనుక చేసి మనసులో ఉన్న కోరికను ఎవరైతే కోరుకుంటారో దృఢ సంకల్పంతో కోరుకున్న ప్రతి ఒక్క కోరిక ఒక నెరవేరుతుందండి. ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా నేను. చాలామంది ఇక్కడికి వచ్చి నూట ఎనిమిది పసుపు కొమ్ములతో చేసినటువంటి పసుపు కొమ్ముల మాల అమ్మవారి మెడలో వేసి కనుక గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి మీకున్న కోరికలు కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ ఆలయ అర్చకులు చెప్పిన దాని ప్రకారం స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ ఈర్ల దేవానంద ముదిరాజు గారు తన సొంత ఖర్చులతో ఈ ఆలయాన్ని బ్రహ్మాండంగా నిర్మించారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కావున ఇక్కడికి వచ్చే ఈ దేవి శరన్నవరాత్రులకు ప్రతి ఒక్కరూ వీలైన ప్రతి ఒక్కరు వచ్చి ఆలయంలో ఉన్న అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.